Hi viewers, మామూలుగా మన పెద్దవాళ్ళు ఎవరైనా సరే వారంతట వారే చేసుకునే తప్పిదాల వల్ల వారి కనుక నష్టపోయినా చనిపోయినా ఇటువంటి సందర్భాల్లో వాడొక భస్మాసురుడురా, వాడి చేత్తో వాడినే కాల్ చేసుకున్నాడు అన్నట్టుగా అంటారు. భస్మాసురుడు ఏంటి? తన చేతిని ఎవరి నెత్తిని పెడితే వాళ్ళు భస్మం అయిపోవాలి, అంటే బూడిదైపోవాలి. Then ఇక విష్ణుమూర్తి మోహిని అవతారంలో వచ్చేసి నీకు నాట్యం వచ్చా, ఏది ఇలా చేయి అలా చేయి అంటూ చేపిస్తూ చివరికి నెత్తి మీద చేయి పెట్టుకుంటుంది ఆ మోహిని అవతారంలో ఉన్నటువంటి స్త్రీ అంటే విష్ణుమూర్తి. Then భస్మాసురుడు అలాగా చేస్తాడు, then కాలిపోతాడు.
వాసవి online services మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
తనకి ఏదైతే శక్తులు ఉన్నాయో, తన దగ్గర ఉన్న అస్త్రాలు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి వీళ్ళనే సంహరిస్తే, అవి తిరిగి వీళ్ళకే నష్టం చేకూరిస్తే అప్పుడు ఇదిగో ఇటువంటి వాడతారు. అలా ఇప్పుడు జగన్ అస్త్రాలు ఏవైతే ఉన్నాయో వాటితో జగన్నే, that means రాజకీయంగా సంహరించబోతూ ఉన్నారు. That means YCP పార్టీని ఓడించబోతూ ఉన్నారు. ఎవరు? ఎన్డీఏ కూటమి. ముఖ్యంగా chandrababu naidu నిన్న చెప్పిన మాట ఏదైతే ఉందో సీరియస్లీ నాకైతే మాత్రం కొంచెం ఆశ్చర్యం అనిపించింది. తర్వాత ఆలోచిస్తే లాజికల్గా కరెక్టే కదా అనిపించింది. ఎందుకు వీళ్ళేమంటున్నారు, టీడీపీ వాళ్ళు నిరుద్యోగ భృతి ఇస్తామంటున్నారు, around five thousand I think so. ఇప్పుడు వాలంటీర్లుగా ఉన్నటువంటి వాళ్ళు ఆల్మోస్ట్ అంతా నిరుద్యోగులే, ఖాళీగా ఉండకుండా ఇంటి దగ్గర ఉంటూ ఆ పథకాలకు సంబంధించేసి ఇంటికి వెళ్ళి అందించడం, వాళ్ళకి ఏదైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేయటం, డేటా ఏదైనా ఉంటే సచివాలయంలో ఇవ్వటం, ఇది వాళ్ళు చేశారు. ఆ తర్వాత మరలా వీళ్ళ పనులు వీళ్ళు చేసుకోవచ్చు. సరే, కొన్ని చోట్ల కొంతమంది వాలంటీర్లు ఎక్స్ట్రా చేయటం కావచ్చు అండ్ ఇబ్బంది గురి చేయటం ఇవన్నీ మనం చూసాం. బట్ అలా అని చెప్పేసి అందరికి ఆపాదించలేం. అయితే ఇక్కడ అందరికి ఆపాదించే అంశం ఏముంది, నైంటీ పర్సెంట్ ఈ ఉన్నటువంటి వాలంటీర్లు మన వాళ్ళే అని విజయసాయి రెడ్డి ఓపెన్గా చెప్పాడు. వాలంటీర్లు అంటే మీరు ఎవరో కాదు, వైసీపీ సైన్యం, జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాల్సింది మీరే అని చెప్పిన మంత్రులు ఓపెన్గానే అన్నారు. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే వాలంటీర్లు వేరు, వైసీపీ కార్యకర్తలు వేరు కాదు అన్నట్టుగా రీసెంట్గా అనిపించిన తర్వాతనే, అన్ని క్రాస్ చెక్ చేసుకున్న తర్వాతనే ఎన్నికల విధులకి దూరంగా ఉండాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ చెప్పింది. కాదు కూడదని వైసీపీ వాళ్ళతో కలిసి ప్రచారం కనుక చేస్తే వారిని సస్పెండ్ చేస్తున్నారు. అయితే మీరు సస్పెండ్ చేసేది ఏంటి, మేమే రాజీనామాలు చేస్తాం, వైసీపీ తరఫున ప్రచారం చేస్తాం, జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటాం అని చెప్పేసి వాళ్ళు అన్నారు. అలా ఎంతమంది రాజీనామాలు చేశారన్నప్పుడు నాకున్న సమాచారం తిప్పి తిప్పి కొడితే ఐదు వేల మంది కూడా లేరు. ఓవరాల్గా వాలంటీర్లు వచ్చేసి రెండున్నర లక్షల మంది దాదాపు ఉన్నారు వాళ్ళు.
సో ఈ ఐదు వేలు పక్కన పెడితే ఇంకా రెండు లక్షల నలభై ఐదు పైచిలుకు ఉన్నారు, మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీస్ ఉన్నాయి. ఇలా చూసుకుంటున్నప్పుడు ఇప్పుడు వారికి సంబంధించి ఏదైనా వరం ఇచ్చేలా గనక మాట్లాడగలిగితే, చెప్పగలిగితే ఆబ్వియస్లీ అడ్వాంటేజ్ అది. అందుకని జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు, మరలా మన ప్రభుత్వం రాగానే వాలంటీర్ వ్యవస్థ మీదే కంటిన్యూషన్ సంబంధించి మొదటి సంతకం చేస్తా అన్నాడు. Then ఒకసారి అంత ఆశ్చర్యపోయారు, ఇదేంటి మమ్మల్ని ఎవరు తీసేలా, రాజీనామాలు చేసి కొంతమంది కొంతమంది సస్పెండ్ చేసింది, మీతో అంతా యాసిస్గా ఉన్నాం కదా, మరి మీరు కంటిన్యూ అవ్వాలి కదా, మరలా కొత్తగా సంతకం చేసేదేంటి, కొత్తగా వ్యవస్థ కంటిన్యూ చేసేదేంటి అని ఆశ్చర్యపోయారు. అప్పుడు తెలిసింది ఏంట్రా అయ్యా అంటే, వాలంటీర్లకు సంబంధించి జస్ట్ కాంట్రాక్ట్ బేసిస్ మీద ఒక రకంగా ఒక ఒప్పందం లాంటిది అంతే వాళ్ళతో. అలా ఈ మే ముప్పై ఒకటి వరకు మాత్రమే ఒప్పందం, మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒప్పందం వాళ్ళకి సంబంధించి. ఇక ఆ తర్వాత నెక్స్ట్ గవర్నమెంట్, అది జగన్ గవర్నమెంటా ఎన్డీఏ గవర్నమెంటా ఏదైనా కానీ వాలంటీర్లు ఉంచాలా లేదంటే వాళ్ళ చేతుల్లో పని. అందుకే chandrababu naidu ఏమంటున్నారు, ఇప్పుడు ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో మీరు ఉండండి, కానీ ఈ వైసీపీలో ఉన్నప్పుడు అంటే వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మీరు ఏవైతే చేశారో అటువంటివి చేయొద్దు. పథకాలకు సంబంధించేసి ఇళ్ళకెళ్ళి ఇవ్వటం, సర్టిఫికేట్లో రిమైన్ ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిటీ క్లారిఫై చేయటం, ఇది చేయండి అంతే. ఆ తర్వాత మీ కళ్ళ మీరు నిలబడేలాగా మీరు నెలకి ముప్పై నుంచి నలభై యాభై వేలు సంపాదించుకునే విధంగా స్కిల్స్ మీకు స్కిల్స్ నేర్పించి మీ ఊరిలోనే ఏదో ఒకటి ఏ ఉపాధి మీకు కల్పించేలా చేస్తాం. ఈలోపు మీకు కనీస వేతనం అనేది ఉండాలన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగం కాదు మీరు, ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగం అన్నప్పుడు దానికి సవా లక్ష టెస్ట్లు అని అవన్నీ ఉంటాయి. బట్ వాలంటీర్లు అంతా ఎవరు ఇష్టారాజ్యంగా ఎవరు పడితే నియమించేసుకున్నారు, ఎవరు ఏంటంటే వైసీపీ కార్యకర్తలు. అలాంటప్పుడు మీకు ఇచ్చే గౌరవ వేతనం కాబట్టి ఆ గౌరవ వేతనం పదివేలు చేస్తారు. అండ్ మిమ్మల్ని వైసీపీ లాగా పార్టీ కోసం వాడను, మీ చేత మంచి పనులే చేపిస్తా. సో పదివేల రూపాయలు నేను ఇస్తాను, మీరు ఎవరు రాజీనామాలు చేయొద్దు, వైసీపీ ప్రచారంలో పాల్గొని ఇబ్బందులకు గురికావద్దు, సస్పెండ్ గురికావద్దు, ఉండండి ఇలాగే, వన్స్ మన గవర్నమెంట్ రాగానే బెస్ట్ ఇస్తా అని చెప్పేసి chandrababu naidu అన్నారు. ఎప్పుడైతే ఆయన అన్నాడో వీళ్ళు ఏం చేస్తున్నారు వైసీపీ వాళ్ళు, రివర్స్ అటాక్ అనమాట. ఎలా, అసలు వాలంటీర్ వ్యవస్థను తప్పు పట్టారు వీళ్ళు, ఇప్పుడు ఆ వాలంటీర్లు మరలా పదివేలు ఇస్తా అంటే మీరు ఎలా నమ్ముతారు ఏంటని చెప్పేసి అంటున్నారు. Then దానికి మరలా టీడీపీ కౌంటర్ ఇస్తున్నారు, ఏమని, ఒరే బాబు మీలాగా మేము వాళ్ళని ఇష్టం వచ్చిన రీతిలో వాడుకోమరా నాయన, పద్ధతిగా వాళ్ళ చేత పని చేపిస్తూ ఆ గౌరవ వేతనం అన్నది వారు ఇంకా వేరే మైండ్లోకి వేరే ఆలోచనలు ఏం రానియకుండా ఆ ఇచ్చే డబ్బులతో హ్యాపీగా లై వాళ్ళు లైఫ్ లీడ్ చేయొచ్చు అనే వేళ మేము ఇస్తున్నాము అని చెప్పేసి అంటున్నారు. సరే ఇప్పుడు మేమే అప్పులు చేసేస్తున్నాం కదా, మరి మీరు ఎట్లా ఏంటంటే మీరు అప్పులు చేసేస్తున్నారు కరెక్టే, మేము అప్పు చేయొచ్చు, కానీ రాష్ట్రంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయిన తర్వాత ఆటోమేటిక్ ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, మేము అభివృద్ధి చేసి ఆ అభివృద్ధి ఫలాన్ని అందరికి పంచుతాం. మీలాగా అప్పులు చేసి ప్రకృతి సంపద కొల్లగొట్టి ప్రభుత్వ అసలు తనఖా పెట్టి తాకట్టు పెట్టి ఇలా మేము చేయరా బాబు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. సో ఇక్కడ సింపుల్గా నేను చెప్తున్నది కూడా ఏంటంటే, ఒకవేళ chandrababu naiduని ఎవరైనా కానీ కన్ఫ్యూజన్ స్టార్ అని అనుకుంటూ ఉన్నా, ఏ వాలంటీర్లను అయితే వద్దని చెప్పేసి వీళ్ళు అన్నారో ఇప్పుడు అదే వాలంటీర్లు కొనసాగిస్తాము అని డబ్బులు కూడా డబ్బులు ఇస్తామని అంటున్నారు. అంటే రాజకీయం మీద ఉన్నారు అని అనుకున్నా, అది రాజకీయమే. కానీ ఎటువంటి రాజకీయం? రాష్ట్రానికి ఉపయోగపడే రాజకీయం, రాష్ట్ర అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళిన రాజకీయం. ఇప్పుడు ఉన్నటువంటి వైసీపీని ఓడగట్టాలంటే తప్పనిసరి ఇవ్వాల్సిన హామీ రాజకీయం అది. నేను మరలా చెప్తున్నా, వన్స్ chandrababu naidu ముఖ్యమంత్రి అయిన తర్వాత వ్యవస్థలన్నీ ప్రక్షాళన చేస్తాడు. ఈ వాలంటీర్లకు సంబంధించి వాళ్ళ డ్యూటీస్ అన్నవి ఏవైతున్నాయో వాటి గైడ్లైన్స్ ఫ్రేమ్ చేస్తాడు, బైలాస్ ఫ్రేమ్ చేస్తారు. దాన్ని వైలేట్ చేస్తే ఉపేక్షించేది లేదు అంటారు. రూల్స్ అంటే chandrababu, chandrababu అంటే రూల్స్ అన్న వేలో ఉంటాడు. ఖచ్చితంగా వాలంటీర్లకు ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు దయచేసి వైసీపీ ప్రచారంలో పాల్గొనొద్దు. అండ్ నిన్న ఏదో పేపర్లో చూస్తున్నాను, దేవుడు ఎంత దారుణం అంటే జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు కదా, మేమంతా సిద్ధమైన సభలో ఏదో దాన్ని ఏమంటారు బస్సు ర్యాలీ ఏదో చేస్తున్నాడు కదా, ఆ మూట జనాలు అంతా రావట్లా. అందుకని చెప్పేసి ఈ వైసీపీ వాళ్ళు ఏం చేస్తున్నారు, నీకు పింఛను వస్తుందా, జగన్ సభకు రాలేదని నీకు పింఛను రాదు అని భయపెట్టి పాప అమాయకులైనటువంటి వృద్ధులని, వితంతువులని, దివ్యాంగులని ఎంత అంటే పాప ఎండల్లో కింద పట్టలాంటిది ఏదో వేసుకుని దాని మీద కూర్చొని అంటున్నారు వాళ్ళు. దివ్యాంగులకి ఏమంత ఇదండి అసలు పాపం, వాళ్ళు కూడా జగన్ సభలకు వచ్చేసి వెయిట్ చేస్తూ కూర్చోవాలా ఆయన వచ్చే వరకు. ఎంత దారుణం. అండ్ నిన్ననే ఇంకోటి చూస్తున్నా, జగన్మోహన్ రెడ్డి మరలా గెలిస్తేనే పథకాలు కంటిన్యూ అవుతాయి, లేదంటే పథకాలు మొత్తం తీసేస్తారు, డబ్బులు అసలు మీకు ఇవ్వరు, అది ఇది అని చెప్పి ఆడాడు. ఒరే ఏదో పథకాలు మీరు వచ్చాక పెట్టినట్టు బిల్డప్ ఏందిరా నాయన, గతంలో లేవా? చంద్రబాబు అన్నప్పుడు ఎన్ని పథకాలు ఉన్నాయి? అండ్ పింఛన్ వచ్చేసి రెండు వందల రూపాయలు, రెండు వేల రూపాయలు ఎవరు చేసింది? అండ్ ఈ స్కాలర్షిప్లు కావచ్చు, ఫీజు రింబర్స్మెంట్లు కావచ్చు, విదేశీ విద్య కావచ్చు, అండ్ కార్పొరేషన్ ద్వారా వచ్చే ఆయా కులాలకు నిధులు ఇవ్వటం కావచ్చు, డెవలప్మెంట్ విషయంలో కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే the best వేలో అతను వచ్చేసి ప్రజలకు ఇస్తూ, ప్రభుత్వం ద్వారా వచ్చేసి నిధులతో అభివృద్ధి చేస్తూ ముందుకెళ్తూ ఎవరికైనా నిలబడేలాగా ఆయన చేశాడు. మీరు ఏ కాడికి ఒకటో రెండు ఎక్స్ట్రా పథకాల ద్వారా రూపాయి రెండు రూపాయలు ఇచ్చేసి మీరు ఏం పర్లేదు ఇళ్ళ దగ్గర కూర్చొని తినండి, మనం సభ పెట్టినప్పుడు సభకు రండి, లేదన్నప్పుడు ఓట్లు వచ్చినప్పుడు ఓట్లు వేయండి అన్నట్టుగా చేస్తుంది మీరు. ప్రజలని ఏ కాడికి మీకేదో బానిసలాగా అన్నట్టు మీరు ఫీల్ అయిపోతూ, మీరు ఏం చెప్తే అది చేయాలన్నట్టు హిప్నాటిజం చేస్తూ బిహేవ్ చేస్తుంది మీరు. చంద్రబాబు నాయుడు ఏమంటున్నాడు? ప్రభుత్వం అన్నప్పుడు మా పని మేము చెయ్యాలి. ఏంటి మా పని? సంక్షేమ ఫలాలు మీకు అందిస్తూ మీ కలవరు నిలబడేలాగా చేయాలి, అది మా డ్యూటీ. అంతే తప్పి వైసీపీ లాగా మిమ్మల్ని ఏదో పార్టీ ప్రచారాన్ని వాడుకోవడం తప్పది. మిమ్మల్ని ఏదో బానిసలాగా ట్రీట్ చేస్తూ మేము రాకపోతే మీకు ఏం రాదు, మేము ఉంటే మీకు ఏదైనా వచ్చిద్ది అని భయపెడతాం కాదు. ఇది ఈ వేలో కన్వే చేస్తూ చంద్రబాబు నాయుడు వెళ్తున్నాడు. I'm sure ఇప్పుడున్నటువంటి వాలంటీర్లు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరంతా గౌరవంగా బ్రతికేలాగా చంద్రబాబు నాయుడు చేస్తారు. కాబట్టి ధైర్యంగా ఉండి వైసీపీ ట్రాప్లో పడకండి.